ఓకే, నువ్వు ఏదైనా డెవలప్మెంట్ చేస్తావంటే మేము వ్యతిరేకం కాదు, but don't doom this city, mighty city. ఈ సిటీని నాశనం చేయొద్దు. But don't fool the people of this Visakhapatnam by saying I'm generating this much of employment. అది తప్పని నేను చెప్తున్నాను అనమాట. Touch out data center, very good, I'm also with you, Y S R C P handholds you, okay. But ఎక్కడ ఈ ట్రాన్స్పరెంట్ ఎంప్లాయ్మెంట్ లింక్డ్ సిస్టమ్ ఎక్కడ ఉంది? మా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఇరవై రెండు వేల ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేస్తాం అనేది ఆదాని ఒప్పుకో ఒప్పందం చేసుకుంది. అది ఏం చేసావు ఇప్పుడు? తొంగలు తెచ్చావు, నీ బా నీ డస్ట్బిన్లో వేసావా నువ్వు? యూత్నికి జాబ్ ఎక్కడ క్రియేట్ చేస్తుంది? ఈ డేటా సెంటర్స్ అన్నీ కూడా ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఈ డేటా సెంటర్స్ మహా అయితే ఈ మూడు ప్లేసుల్లో నువ్వేమో తర్లువాడ, తర్వాత ఏమో ఇంకోటేమో అది అడివారము, ఇంకోటి తీసుకొచ్చి నక్కపల్లిలో పెడతా ఉన్నావు. ఈ పెట్టినవన్నీ కూడా ఏంటంటే నువ్వు కావాలని చెప్పేసి నువ్వేమో అమరావతి పట్టుకుని వెళ్ళిపోదాం అనుకున్నావు. ఆ సుందర్ పిచాయ్ చెప్పాడు, అరే పిచ్చనా కొడక అది అవ్వదు, ఎందుకంటే మాకు కావాల్సిన సముద్రం ఉండాలి, అటువైపు పంతొమ్మిది కంట్రీ పదమూడు పదమూడు కంట్రీలకి నేను పంపించాలి, అండర్ గ్రౌండ్ సీ కేబులింగ్ పంపించాలి, మలేషియాకి, సింగపూర్కి, ఆస్ట్రేలియాకి వెళ్తాయి, నీకు పెట్టింది నీ దగ్గర వర్క్ చేయదు ఏ డేటా సెంటర్, మాకంత కంట్రోల్ సెంటర్ సెంటర్స్ బోల్డ్ ఉన్నాయి, ఆ కంట్రోల్ సెంటర్స్ని మేము పని చేసుకుంటాము. ఈ రోజు ఇక్కడ ఏదైనా రిపేర్ వచ్చిందంటే మేము ఇక్కడికి వచ్చేసి రిపేర్ చేసాము, మా కంట్రోల్ సెంటర్.